Welcome to R S creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి నైన్ తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి రెండు గంటల వరకు ఉంటుందన్న అంగడి ఇది. ఈ సరౌండింగ్లో చాలా పెద్ద అంగడి ఇది. హుస్నాబాద్ అంగడి రామవరం రోడ్డు జరుగుతుందండి. మన బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్లు ఉంటుంది. ఈ సరౌండింగ్లో చాలా పెద్ద అంగడి అండి ఇది. బర్రెలు కానీ ఆవులు కానీ ఈ వారమే జరుగుతుంది. ప్లస్ గొర్రెలు ఈ మూడు ఒకటే ఏరియాలు ఉంటాయండి. వారు కొంచెం తక్కువ ఉంచిన బర్రెలు వస్తాయి, ఇంకా వస్తూ ఉన్నాయి ఇంకా కూడా. అటు రేట్లు ఏ విధంగా తెలుసుకుందామండి. మొత్తం గౌడి బర్రెలు అంటే అవే ఉన్నాయండి, మొత్తం అవే ఉన్నాయి. మన లోకల్ బర్రెలు తక్కువ ఉన్నాయి, ముర్రా గేదెలు ఎక్కువ ఉంటాయి. పెద్ద సైజు ఉందండి బర్రె మాత్రం, ఇది చాలా పెద్ద సైజు ఉంది. అన్న ఎన్నో ఈత బర్రె అన్నది?
మూడు
మూడో ఈత, మూడో ఈత బర్రెనా? ఓకే, ఎన్ని రోజులు అయింది అన్న బర్రె ఇది?
వారం
వారం ఉండదు ఇంకా టైం. సైజు మాత్రం పెద్దగా ఉందండి, పెద్ద బర్రె ఇది. మూడో ఈత అంటుండు, ఇంకా వారం రోజులు టైం ఉంది అంటుండు. అన్న రేట్ ఏముంది అనేది?
లక్ష పది
లక్ష పదివేలు. లక్ష పదివేలు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గే అవకాశాలు పక్కా ఉంటాయి. బర్రె మాత్రం అటర్ క్వాలిటీ బాగుంది, ఇది పెద్ద సైజు ఉంది బర్రె. లక్ష పదివేలు చెప్పిండు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న ఇది ఒకటే బర్రె ఉందా, ఇంకా మీకు వేరే ఉన్నాయా? ఇది మీదేనా? ఓకే, ఆల్రెడీ దీనికి దుడ్డే పుట్టిందండి. ఇది పోతు ఈ సైజు ఉంది. ఈ ఫస్ట్ ఈతనా అనేది సెకండా? సెకండ్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ అండి. ఈ సైజు ఉంది బర్రె. అన్న ఇది పాలు ఎన్ని ఇస్తుందా? ఇది ఆరిస్తుందా?
ఆరు ఇస్తా
జున్ను వాళ్ళు అవుతున్నాయి ఇవి, జున్ను వాళ్ళు ఆరిస్తుంది. సెకండ్ లాక్టేషన్ అన్న ధర ఏముంది ఇది? రేటు డెబ్బై ఐదు, డెబ్బై ఐదు చెప్తున్నాండి.
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. బయట పెట్టి మాట్లాడుకుంటే తగ్గుతాయి కన్నా రేట్లు అయితే. ఓకే అన్న, సెవెంటీ ఫైవ్ చెప్పిండు, బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. ఈ బర్రె ఆరు లీటర్లు ఇస్తా అంటుండు. అన్న పాలు గ్యారంటీ ఇస్తారా అన్న? గ్యారంటీ ఇస్తారా? ఆ పెద్ద బర్రె ఏమి ఇస్తా అన్నది మనం చూసింది ఎనిమిది, పన్నెండు, పన్నెండు ఇస్తుంది ఇది. పన్నెండు ఇస్తా అని చెప్తున్నాండి. పెద్ద బర్రె అయితే మనం అడిగింది లక్ష పదివేలు. గ్యారంటీ ఉంటుందా పాలకు?
Guarantee
guarantee కూడా ఇస్తూ ఇస్తా అంటుండు. పెద్ద సైజు బర్రెలు ఉన్నాయండి మొత్తం ఇక్కడ. అన్న ఎనీ టైం ఈ సంతలోకి బర్రెలు ఎనీ టైం తెస్తుంటారట. అన్న నెంబర్ కూడా తెలుసుకుందాం ఒకసారి. అన్న ఈ నెంబర్ చెప్పే nine six seven six seven zero double nine four zero.
nine six seven six seven zero double nine four zero Talapalli Raju.
ఏం పేరా? Talapalli Raju. Okay అన్న, రాజు అన్న, రైట్.
ముర్రా పేలండి మొత్తం అన్నీ. అన్న ఇప్పుడు ఎన్ని రోజులు అయితే ఈ బళ్ళన్నీ ఇవన్నీ ఇవన్నీ వన్ వీక్లు అంతే.
ఇది వన్ వీక్ ఉంటుంది. అన్ని అన్ని అన్ని
ఇవన్నీ మీయేనా? ఓకే అన్న. నాలుగు బళ్ళు తెచ్చారా?
ఐదు తీసుకొచ్చి
ఐదు తీసుకొచ్చారా? ఇక్కడ మూడు, ఇక్కడ రెండు ఉన్నాయా?
అక్కడ
ఓకే ఓకే అన్న. ఇప్పుడు ఈ బర్రె ఏం ఇది ఎన్నో అవుతుంది అన్న? లాక్టేషన్ ఎన్నోది ఇది?
అన్ని సెకండ్ లాక్టేషన్, ఒకటి ఫస్ట్ లాక్టేషన్.
అన్ని సెకండ్ లాక్టేషన్. ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా ఉన్నాయన్న బళ్ళు మీ దగ్గర?
మా దగ్గర అరవై వేల నుంచి వెళ్ళి లక్ష పదివేలు దాకా.
అరవై వేల నుంచి లక్ష పదివేల దాకా ఉన్నాయి.
లక్ష పదివేలు
ఓకే, ఈ సైజు ఉన్నాయి బళ్ళు. అరవై వేల కాడ మొదలు పెడితే లక్ష పదివేల దాకా ఉన్నాయి అంటున్న రేట్లు అయితే మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి బర్రె బార్గెనింగ్ అనేది ఉంటుందండి. బళ్ళు మాత్రం ఈ సైజు క్వాలిటీ మాత్రం ఇట్లున్నాయి. కొంచెం లేట్ ఉందా ఇది బర్రె?
అన్నీ వన్ వీక్ లోపల ఇంటి.
అన్నీ వన్ వీక్ లోపల నేను. ఓకే అండి, మనం బర్రెని చూసి మాట్లాడుకుంటే బార్గెనింగ్ ఉంటుంది.
బాకీ.
మనం చూసుకో భయాన్ని పెట్టి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. వాళ్ళు చెప్పింది ఏం ఫైనల్ ఏం కాదు. సో నీ నీ పేరేందన్నా?
నా పేరు Praveen.
Praveen. So నీ నెంబర్ చెప్పన్నా.
Nine zero one zero five two three five three four.
Nine zero one zero five two three five three four. Okay అన్న దగ్గర ఎనీ టైం బళ్ళు తెస్తూ ఉంటానండి మన సంతకి, హుస్నాబాద్ సంతకి ఎనీ టైం వస్తుంటే నాలుగు ఐదు బళ్ళు వేసుకొస్తుంటాడు. బళ్ళు మాత్రం మంచి ఈ క్వాలిటీ ఉన్నాయండి. ఇది ఆయనది పెద్ద సైజు బళ్ళు అండి ఇవి. రెండు బళ్ళు తెచ్చిన అన్నగారు. రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. ఈ సైజు ఉన్నాయి బళ్ళు అయితే. ముర్రా ముర్రానే అది లోకల్ అన్న అవుతుంది?
లోకల్
అది లోకల్. ఇది ముర్రానా? ఓకే, ఇది ముర్రా అవుతుంది లోకల్. అన్న ఈ ముర్రా ఎన్నో లాక్టేషన్ అనేది? ఇది రెండో ఈత.
రెండు ఐదు
రెండో ఈత. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
నాలుగు
పూట నాలుగు. పూట నాలుగు ఇస్తుంది. ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇది?
పదిహేను రోజులు పడుతుంది.
పదిహేను రోజులు పడుతుందా? పదిహేను రోజులు పడుతుంది అంటుండు. ఈ సైజు ఉందండి బర్రె అయితే. పదిహేను రోజులు ఇంత అని చెప్తాడు. రెండో లాక్టేషన్. రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. అన్న రేట్ ఏం చెప్పినావు అనేది?
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు చెప్పినాం. ఓకే, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్పినండి. సెకండ్ లాక్టేషన్. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
నూట నాలుగు
పూట నాలుగు. పూట నాలుగు ఇస్తా అని చెప్తాడు. గ్యారెంటీ ఇస్తారా పాలకు?
ఏనంటే దగ్గర ఇస్తా
దగ్గర అయితే ఇస్తారు. ఆహా, లేట్ ఉంది కాబట్టి. ఓకే, ఎన్ని రోజులు అయితే ఇంకా పదిహేను ఇరవై రోజులు అవుతుందా?
అంతే, పదిహేను రోజులు అటు.
అంతేనా? ఓకే అండి, పదిహేను ఇరవై రోజులు టైం చెప్తాడు. దగ్గర అయితే గ్యారంటీ ఇస్తా అంటుండు, పాల గ్యారంటీ. లేట్ ఉంది కాబట్టి కొంచెం చెప్పలేమంటుండు. ఈ సైజు ఉంది బర్రె అయితే. దీని క్వాలిటీ ఇది లోకల్ది అన్న. ఈ లోకల్ బర్రె ఎంత ఉందన్న రేట్ అది?
నాకు డెబ్బై ఐదు.
అది కూడా సెవెంటీ ఫైవ్నా? సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. ఇది కూడా లోకల్ బర్రె, నాటు బర్రె. సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తుండు. ఇది కూడా పదిహేను ఇరవై రోజులు టైం ఉన్నట్టుంది. ఇది కూడా సేమ్ అంతే ఉంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి చెప్పింది ఫైనల్ ఏం కాదు. మనం భయాన్ని పెట్టి మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఇది నాటు లోకల్ బర్రె ఇది.
నువ్వు ఎన్ని మాటలు ఎక్కినావు?
బిగ్ సైజ్ బిగ్ సైజ్ ఉందండి బర్రె మాత్రం చాలా పెద్దగా ఉంది. అంగట్లో అనేది చాలా బిగ్ సైజ్ ఉంది బర్రె, భారీగా ఉంది బర్రె మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఈ సైజ్ ఉంది. రేట్ అడుగుదాం ఏ విధంగా ఉందో. భారీ సైజ్ కొంచెం ఇటు గుంజు బాబు, బ్రహ్మాండంగా ఉంది. మన మార్కెట్లోనే ఇదే చాలా పెద్దగా ఉంది బర్రె. ఓకే బాబు, ఇది ఎన్నో లాక్టేషన్, ఎన్నో అవుతాయి ఇది?
ఇది రెండో ఈత బాబు, మాది రెండో ఈత.
రెండో రెండో ఈత. ఓకే
అది పన్నెండు లీటర్ ఇచ్చింది మా ఆసం గుబ్బడి గౌరెల్లి డ్యామ్ ఉన్నదా, డ్యామ్ కింద మేము తెనుగొన్నాం.
ఓకే, గ్యా గ్యారంటీనా మీ పాలు?
బేరం కాదు, బయటికి గ్యారంటీ ఇస్తా, పాలు గ్యారంటీ ఇస్తా.
పాలు గ్యారంటీ, పాలు గ్యారంటీ ఇస్తావు. రెండో ఈత పన్నెండు లీటర్లు పక్కా గ్యారంటీ ఇస్తావు.
రెండు
ఓకే, ధర ఏముంది?
లక్ష నలభై.
లక్ష నలభై.
ఎక్కువ వాళ్ళ లెక్క మనకు తెలియదు, అది తెలియదు. రెండు లక్షలు చెప్తారు ఒక్కొక్కరు.
అదే రైతు అండి, బేరమేం కాదంటుండు రైతు. నేను రైతునే గ్యారంటీ ఇస్తా అంటుండు. పాలకు లక్ష నలభై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవడానికి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ సైజు ఉంది బర్రె, చాలా పెద్దగా ఉంది బర్రె ఇది. లక్ష నలభై చెప్పిండు. ఎన్ని రోజులు ఇంత బాబు ఆ బర్రె ఇది?
అది వచ్చే నెల పది తారీఖు పో పోతెక్కింది. ఇది మన డేటు పదో పన్నెండో తారీఖు నాడు ఇంత, పన్నెండు పదమూడు తారీఖు ఇంతది అంతే.
ఈ నెల ఈ నెల
ఇప్పుడు ఈ నెలలో ఇవాళ ఈ నాలుగు కదా, ఎనిమిది రోజులు టైం ఉన్నది దానికి.
ఓకే, ఫస్ట్ ఇది, ఫస్ట్ ఇవాళ అంటే ఇంకో పై పన్నెండు తారీఖు ఇంతది.
నడవరాదు, ఈనాక బాగా సంఖ చేస్తుంది. పన్నెండు తారీఖు ఇస్తుంది దాని డేటు.
ఓకే ఓకే బాబు, ఈ సైజు ఉందండి. పన్నెండు తారీఖు లోపల ఖచ్చితంగా ఇంత అంటాడు. బర్రె మాత్రం క్వాలిటీ బాగుంది. ఇది ముట్టుకొని ఇస్తలేదు ఎవరిని. బర్రె వస్తుంది. బర్రె బర్రె అయినట్టుందండి ఇది కూడా. అడుగుదాము రేటు. ఈ సైజు ఉంది, దాని దుడ్డే కూడా ఉన్నట్టుంది. అన్న మీదేనా బర్రె ఇది? అన్న ఏం రేటు చెప్పినావు ఇది? తొంభై ఐదు వేలు చెప్పినావా? ఎన్నో లాక్టేషన్ ఇది? ఫస్ట్ అయినా? Okay, first lactation. పాలు ఐదు అవుతున్నాయా? పూటకు ఐదా? పొద్దు మాపు కలిసి ఐదు లీటర్లు. ఫస్ట్ లాక్టేషన్ అంటున్నా అండి. పూటకి రెండున్నర చెప్తాడు, ఇంకా రోజుకి ఐదు లీటర్లు చెప్తాడు. ఈ సైజు ఉంది. రేట్ ఎంత చెప్పినా ఇది? తొంభై ఐదు. తొంభై ఐదు వేలు చెప్పినండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఈ సైజు ఉందండి. మనం బాగానే పెడితే మాట్లా రేటు తగ్గుతాయి కదా ఖచ్చితంగా. ఓకే అన్న, దుడ్డు ఇదేనా? ఆడిపోయానేనా? ఓకే అన్న. ఇక్కడ చెట్ల కింద మొత్తం బర్రె ఉన్నాయండి. మొత్తం మన ముర్రా ముర్రా బఫేలోస్ ఎక్కువ ఉన్నాయి. ముర్రా జాతి లోకల్ కూడా ఉన్నాయి. ఇవన్నీ లోకల్, ఇక్కడ లోకల్ ఇవి. అక్కడికి మొత్తం పెద్ద బళ్ళు ఉన్నాయి అక్కడ దిక్కు. ఇక్కడ పేయ దుడ్డలు కూడా చిన్న పేయ దుడ్డలు ఉన్నాయి, పో దుడ్డలు ఉన్నాయి, చిన్న సైజ్.
ఓకే, చిన్న సైజు బర్రె ఉందండి. బాబు కూడా చిన్న సైజు ఉన్నాడు, బాబు లెక్క బర్రె ఉంది. ఓకే అన్నా, మీదేనా బర్రె? ఓకే, ఏం రేటు ఉందన్న బర్రెది? అరవై ఎనిమిది వేలు చెప్తాను. ఎన్నో లాక్టేషన్, ఎన్నో ఈత? ఫస్ట్ ఈత. ఇప్పుడు ఈనిందా ఇంతదా? చూడుది. ఎన్ని రోజులు ఇంతదా అన్న? పదిహేను రోజులు పడుతుంది. ఓకే, పదిహేను రోజులు పడుతుంది. రేట్ ఎంత అయిపోయినావన్నా? అరవై ఎనిమిది. ఫస్ట్ లాక్టేషన్ అండి, అరవై ఎనిమిది వేలు చెప్తుండ్రు. ఈ సైజు ఉంది బర్రె అయితే. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఏది ఫైనల్ ఉంటుందండి. ఐదు పదివేలు డిఫరెంట్ తోటి ఉంటాయి. ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు మనం చూసి. ఈ సైజు ఉంది. స్కూల్కి ఎందుకు పోలే బాబు? ఒకటేనా? ఓకే, ఇది ఈ సైజు కూడా ఉందండి. పెద్ద సైజు బర్రె ఉంది వాళ్ళ దగ్గర. ఆ చిన్న బర్రె పెద్ద బర్రె అంటుండు. దీని క్వాలిటీ ఉంది. ఇది ఇదేన్నో ఈత అన్న? ఇది మూడో ఈత. మూడో ఈత. ఎన్ని రోజులు ఇంత? అది రెండు మూడు రోజులు ఇంతదా? ఈ సైజు ఉందండి బర్రె మాత్రం పెద్ద సైజు బర్రె. మూడో ఈత అంటుండు. ఈ రెండు మూడు రోజులు ఈత అని చెప్తాడు. బర్రె ఏముందన్న ఇది? ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. లక్ష ఇరవై వేలు చెప్తా చెప్పడం జరుగుతుంది. మనం చూసి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. పాలు పాలు గ్యారంటీ ఇస్తారా? పది ఇస్తా గ్యారంటీ ఇస్తారా పాలకు? పాలకు గ్యారంటీ. ఇంటి బర్రె నేను అంటుండు. వాళ్ళ పాలు కూడా గ్యారంటీ ఇస్తాడు. పది లీటర్లు ఖచ్చితంగా ఇస్తారని చెప్తుండు. తమ్ముడు మీదేనా ఇది? Okay right. ఈ సైజు ఉంది బర్రె. పది లీటర్ గ్యారంటీ పాలు, మూడో లాక్టేషన్ బర్రె ఉంది బర్రె. ఓకే ఓకే తమ్ముడు, ఓకే దా. మొత్తం ఈ సైజు బర్రెలు వచ్చినాయండి. రేట్లు మాత్రం కొద్దిగా హెవీ, లక్ష దాకా చెప్తున్నారు మంచి బర్రెలకు. అరవై డెబ్బై లక్ష దాకా నడుస్తున్నాయి రేట్లు అయితే ఇవి. ఈ బర్రె మాత్రం భారీ సైజు ఉందండి. పెద్ద సైజు ఉంది బర్రె, చాలా పెద్దగా ఉంది బర్రె ఇది. పెద్ద సైజు ఉంది. అన్న ఎవరో లేరు ఇక్కడ, తెలుసుకుందామంటే. అది ఇంత ఈ రెండు మూడు రోజులు ఏంటంటే ఉంది. అది చాలా పెద్ద సైజు ఉంది, బిగ్ సైజ్ కొమ్ముల బర్రె, బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ మన మార్కెట్లో బిగ్ సైజ్ ఉంది బర్రె ఇది, పెద్ద బర్రె ఇది. అది అన్నను తెలుసుకుందాం, ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది, ఎన్నో లాక్టేషన్ అన్నది. ఎన్నో అయితే బర్రె అనేది? మూడో అయితే బర్రె. పాలు ఎన్ని ఇస్తా అన్న? పూటకి ఏడిస్తుంది. పాల గ్యారంటీ ఇస్తారా? పాల గ్యారంటీ ఇస్తా అంటాడు, పూటకి ఏడిస్తాడు. మూడో లాక్టేషన్ అంటాడు. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇప్పుడు బర్రెది?
మూడు నాలుగు రోజులు ఇంత బర్రె. ఓకే, మూడు నాలుగు రోజులు ఇంత అని చెప్తానండి. లక్ష ఎంత అయిపోయినావునా? లక్ష అరవై లక్ష అరవై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం బేరం చేసుకోవచ్చు. బయన పెట్టి బయన మనం బయన చేతిలో పెట్టి మాట్లాడుకుంటే ఖచ్చితంగా ఐదు పదివేలు తగ్గే అవకాశాలు ఉంటాయి పక్కా. ఇది జర బిగ్ సైజ్ ఉందండి బర్రె మాత్రం పెద్ద సైజు ఉంది.
పెద్ద సైజు పాలిస్తుంది ఇది.
అదే పాలిస్తాయి కదా. ఓకే, బగ్గీలు పెడితే అంతాయి.
దేవుడు సార్.
సిద్దిపేట
రెండో ఈత పడ్డ
రెండో ఈత పడ్డా అంటానండి. ఇది పడ్డా రెండో ఈత. పూటకు ఐదు లీటర్లు ఇస్తా అన్నది. పూటకు ఐదు లీటర్లు. మన రేట్ ఏముందన్న?
లక్ష ముప్పై చెప్తాను చెప్తాను మాట్లాడుకోవాలి.
లక్ష ముప్పై లక్ష ముప్పై వేలు చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఖచ్చితంగా మనం బార్గెనింగ్ అనేది ఉంటుందండి. బర్రె ఐదు పదివేలలో ఉంటుంది మా బేరం అనేది ఖచ్చితంగా. లక్ష ముప్పై వేలు చెప్పిండు. పూటకు ఐదు లీటర్లు ఇస్తా, పూటకు ఐదు. ఓకే అన్న. ఎన్ని రోజులు అవుతుందా అన్న బర్రెది? పది రోజులు అవుతుందా? ఓకే అన్న. అన్న ఎన్నో ఈత బర్రె అనేది
రెండో ఈత.
మీదేనా? ఓకే, రెండో ఈత బర్రెనా అన్న? ఇప్పుడు ఇది పుట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది. పూటకి ఎన్ని ఎన్ని ఇస్తుంది పాలు అన్న?
పూటకు నాలుగు ఇస్తుంది. పూట నాలుగు.
పూటకు నాలుగు పూటకు నాలుగు నాలుగు ఇస్తుంది. ఓకే, ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుంది ఒక పర్ డే. రేట్ ఏముందన్న?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు ఉందా? ఓకే అన్న, లక్ష ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. బర్రె మాత్రం జర మంచి సైజు ఉంది. ఈ విధంగా ఉందండి బర్రె. లక్ష ఇరవై వేలు చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది పక్కా ఉంటుంది. జర పొడుగుంది బర్రె అయితే. ఓకే, మాట్లాడుకుంటే ధర ఉంటుంది కదా, మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా తగ్గుతుంది, ఖచ్చితంగా రేట్ అనేది తగ్గుతుంది. బర్రె మాత్రం చాలా బాగానే ఉంది.
మూడేళ్ళు నాలుగేళ్ళు.
ఈ లోకల్ బర్రె అండి ఇది. లోకల్ కాదా? ఆహా, లోకల్ కాదా, జాతేనా? ఓకే, కొమ్ములు అట్లా ఉంటే నేను లోకల్ అనుకుంటున్నా. ఓకే, ఈ సైజు ఉందండి బర్రె మాత్రం. అన్న ఎన్ని రోజులు ఎంత అనేది? వారం పడుతుందా? వారం రోజులు ఇంత అని చెప్తుండు. రేట్ ఏం చెప్పినావన్నా? ఎనభై ఐదు ఎనభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. వారం రోజులు ఇంత అని చెప్తుండు. ఇది పూటకి ఎన్ని ఇస్తుందన్నా? నాలుగు ఇస్తుందా? పూట నాలుగు ఇస్తుంది. ఓకే, ఈ సైజు ఉందండి. పూట నాలుగు ఇస్తా అని చెప్తాడు. పాలు గ్యారంటీ ఇస్తారా అన్న?
గ్యారెంటీ
ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తామంటూ చాలామంది రైతులు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తారు. పూట నాలుగు ఇస్తా అని చెప్తున్నారు. వారం రోజులు ఇంత?
వారంలో అయింది అన్న.
ఓకే అన్న, ఈ సైజు ఉంది. ఎనభై ఐదు వేలు చెప్పారు కదన్న. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎనభై వేలు ఎనభై ఐదు వేలు వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. మనం చూసి మాట్లాడుకుంటే ఐదు పది వేలలో ఉంటుంది ఈ బేరం అనేది.
బిగ్ సైజ్ అండి, పెద్ద సైజు బళ్ళు ఉన్నాయి. రెండు బళ్ళు ఉన్నాయి అన్న దగ్గర. అన్న రెండు బళ్ళు మీయేనా ఇవి? రెండు బళ్ళు రెండు బళ్ళకి ఏం చెప్పినా రేటు? లక్ష అరవై. లక్ష అరవై వేలు ఇప్పుడు ఎన్ని రోజులు ఇంతే అన్న ఇవి? వారం లోపు ఇంతే? పాలు గ్యారంటీ ఇస్తారు ఏమన్నా? ఎన్ని ఇస్తాయి పాలు ఇవి? పూటకు మూడు. అదంతా ఇదంతా సేమా? ఓకే, పూటకు మూడు ఇస్తానని చెప్తున్నాండి. లక్ష అరవై వేలు చెప్పడం జరుగుతుంది. వారం రోజులు రెండు బళ్ళు ఇంతే అని చెప్తుండ్రు. ఇవే రెండు బళ్ళు అవి. పూటకు మూడు మూడు లీటర్లు ఇస్తానని చెప్తుండ్రు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. సైజు మాత్రం ఇట్లున్నాయి. చాలా బళ్ళు వస్తున్నాయి. ఇప్పుడే స్టార్టింగ్ ఇది. ఈ సైజ్ అవుతుందండి బర్రె. లక్ష మూడు వేలు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇంకా లొల్లి పెడతా ఉన్నారు. వన్ ల్యాక్ త్రీ థౌజండ్, లక్ష మూడు అట, లక్ష మూడు. లక్ష రూపాయలకి అయిపోయిందండి.
ఎంతే?
తొంభై తొమ్మిది వేలకి అయిపోయిందంట బేరం ఇది.
తొంభై తొమ్మిది.
ఇంతకు మనం చూసిన బర్రె తొంభై తొమ్మిది వేలకి అయిపోయిందట. లక్ష మూడు అని ఆయన చెప్పిండు. ఫైనల్గా తొంభై తొమ్మిది వేలలో అయిపోయింది ఈ బర్రె. వాళ్ళు అమౌంట్ తీసుకుంటారు. మంచి పెద్ద సైజు బర్రెలు ఉన్నాయండి. అరవై వేల కాడ మొదలు పెడితే లక్ష లక్షన్నర దాకా చెప్పడం జరుగుతుంది. పెద్ద సైజు ఉన్నాయి, బర్రెని బట్టి రేటు ఉన్నాయండి. ఈ సరౌండింగ్లో చాలా పెద్ద అంగడి, హుస్నాబాద్ అంగడి ఇది. పెద్ద సైజు బర్రెలే ఉంటాయండి. మొత్తం పెద్ద సైజు బర్రెలే వచ్చినాయి ఈ ఏరియాకి.